తెలంగాణలోని ఆర్టీసీ కండక్టర్పై మహిళ దాడి, సజ్జనార్ సీరియస్ కామెంట్స్. ఇక్కడ మీరు చూడొచ్చు చిత్రంలోని ఆర్టీసీ కండక్టర్పై మహిళ అయితే దాడి చేయడం జరిగిందనమాట. హయత్ నగర్ బస్సు డిపో పరిధిలో ఓ మహిళ టీఎస్ఆర్టీసీకి చెందిన బస్సు కండక్టర్తో అనుచితంగా ప్రవర్తించింది. బూతులు తిడుతూ చేస్తూ చేయి చేసుకోవడంతో పాటు కాలుతో సైతం తన్నింది. ఈ ఘటనపై ఆర్టీసీ యాజమాన్యం సీరియస్గా స్పందించింది. ప్రయాణికులకు వార్నింగ్ కూడా ఇచ్చింది. ఈ ఘటనపై సజ్జనార్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఈ మేరకు ట్విట్టర్లో హయత్ నగర్ డిపో వన్కు చెందిన ఇద్దరు కండక్టర్లపై ఓ మహిళ ప్రయాణికురాలు నానా దుర్భాషలాడుతూ దాడికి పాల్పడిన ఘటనకు టీఎస్ఆర్టీసీ యాజమాన్యం తీవ్రంగా ఖండిస్తుంది. ఈ ఘటనపై రాచకొండ కమిషనరేట్ ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లో ఆర్టీసీ అధికారులు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పోలీసులు దర్యాప్తు అయితే చేస్తున్నారు. బస్సు కండక్టర్ మీద దాడి చేసిన కాలుతో తన్నిన మహిళ హయత్ నగర్ బస్ డిపో వన్కు చెందిన కండక్టర్ మీద అయితే ఓ మహిళ మద్యం మత్తులో నానా బూతులు కూడా తిడుతూ దుర్భాషలాడుతూ కొడుతూ కాలుతో తన్ని అతడికి పాల్పడిన అంటే దాడికి పాల్పడిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి అయితే వచ్చిందనమాట. బస్సులో ఉన్న తోటి మహిళా ప్రయాణికులు ఎంత వారించినా కూడా సదరు మహిళ అయితే వినలేదు. మొదటి ట్రిప్ అని తన దగ్గర చిల్లర లేదని కండక్టర్ విన్నవించినా కూడా మహిళ ఏమాత్రం వినకుండా దాడికి పాల్పడ్డారు. నిబద్ధ సమ సమర్థవంతంగా విధులు నిర్వహిస్తున్న సిబ్బందిపై ఇలాంటి సంఘటన పాల్పడితే ఏమాత్రం ఉపేక్షించేది లేదని టీఎస్ఆర్టీసీ యాజమాన్యం స్పష్టం చేసింది. టీఎస్ఆర్టీసీ సిబ్బంది విధులకు ఆటంకం కలిగించే దాడులకు దిగే వ్యక్తులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని, టీఎస్ఆర్టీసీ సిబ్బంది చాలా ఓపిక సహనంతో విధులు నిర్వహిస్తున్నారని, వారికి సహకరించి క్షేమంగా గమ్యస్థానానికి చేరుకోవాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సో మొత్తం మీద ఈ మహిళకు సంబంధించి ఇప్పుడు ఇప్పుడు పోలీస్ కేసు అయితే నమోదు చేస్తున్నారన్నమాట. నమోదు చేసి లోపల అక్కడ వేసి వార్నింగ్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.